ఇక pan India star Prabhas Maruti దర్శకత్వంలో సినిమా చేస్తున్నాడు అనగానే ప్రభాస్ ఫ్యాన్స్ లో అసహనం, అనుమానం, ఆగ్రహం అన్నీ స్టార్ట్ అయ్యాయి. మారుతితో ప్రభాస్ సినిమా ససేమిరా వద్దు అని రిక్వెస్ట్ చేశారు. మారుతిని ట్రోల్ చేశారు. మారుతిని చిన్నచూపు చూశారు. అందులోనూ ఫ్లాప్ లో ఉన్న దర్శకుడితో పాన్ ఇండియా స్టేటస్ ని మెయింటైన్ చేసే ప్రభాస్ సినిమా చేయకూడదు అని పట్టుబట్టారు. అందుకే మారుతి కూడా ప్రభాస్ కి కథ చెప్పి కమిట్ చేయించి సైలెంట్ గా సెట్స్ మీదకి వెళ్లిపోయాడు. ఇక సన్నిహితులతో మారుతి ప్రభాస్ సినిమాపై లీకులు ఇస్తున్న ఫ్యాన్స్ కి కాస్త కోపం పోగొట్టే ప్రయత్నం చేశాడు. ఆ తర్వాత సినిమాకి రాజాసాబ్ అనే టైటిల్ తో పాటుగా ప్రభాస్ ఫస్ట్ లుక్ ని వదిలాడు. ఇక ప్రభాస్ రాజాసాబ్ లుక్ లో వింటేజ్ ప్రభాస్ ని చూసి ఆయన ఫ్యాన్స్ మురిసిపోయారు. ఇక ఇప్పుడు తాజాగా పాన్ ఇండియా గ్లిమ్స్ తో మారుతి ప్రభాస్ ఫ్యాన్స్ నోరు మూయించాడు అంటూ మారుతి సన్నిహితులు సోషల్ మీడియాలో మాట్లాడుకుంటున్నారు. ఇక వింటేజ్ ప్రభాస్ ని చూపిస్తూ ఆయన లుక్, ఆయన క్యారెక్టర్ కూడా జోవియల్ గా ఉండడంతో ప్రభాస్ ఫ్యాన్స్ రిలాక్స్ కాదు కాదు కూల్ అవుతున్నారు. ఇక రాజాసాబ్ గ్లిమ్స్ తో ప్రభాస్ ఫ్యాన్స్ మారుతిని తిట్టకుండా నోరు మూసుకునేలా గ్లిమ్స్ ఉన్నాయంటూ కొందరు కామెంట్ చేస్తున్నారు. అంతేకాదు, సోషల్ మీడియాలో మారుతిపై నోరేసుకుని దిగబడిన వాళ్ళంతా ఇప్పుడు రాజాసాబ్ సినిమా ఏప్రిల్లో విడుదల కాబోతున్న క్షణాల కోసం వెయిట్ చేసేలా ఆ గ్లిమ్స్ ఉంది అంటూ మాట్లాడుకుంటున్నారు. ఏది ఏమైనా రాజాసాబ్ మూవీ గ్లిమ్స్ లో ప్రభాస్ ని మంచి స్టైలిష్ లుక్ లో చూపించి అందరితో షబాష్ అనిపించుకుంటున్నారు మారుతి. సో ఫ్రెండ్స్, ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.